మాది లాలితండా. గుగులోతు మల్లమ్మ. ఐకేపీలి ముంగు ముడుగు ఐకేపీలో వడ్లు పోసిన నేను. 15 డబ్బాల వడ్లు నాది పోసింది. జల్లెడ పట్టించిన అందరితోని కూలోళ్ళకు పెట్టి జల్లెడ పట్టించి ఇక నేను కాంట పెట్టు కాంట పెట్టు అంటే ఇక చెప్పంగా చెప్పంగా కాంట పెట్టించినారు ఫస్ట్ తారీఖు నాడు. ఫస్ట్ తారీఖు నాడు కాంట పెట్టించి ఇక వెనుక ఉన్న వాళ్ళది బస్తాలు మొత్తం వేస్తుంది. ఏంది శోభ, ఏంది ఉమా, మరి నా ఒడ్లు ఎన్ని రోజులు ఉంటారు బిడ్డ మీరు? నేను ఒక లేడీస్ను, నాకు మొగ దగ్గర లేనిది నేను, ఆ? నేను గింత ముంగుమడుగు లాల్టానా నుంచి నేను ముంగుమడుగుకు నేను నడిచి రావాలంటే ఎన్ని రోజులు రావాలా బిడ్డ? నేను దండం పెడతారా, నా బిడ్డలు ఉన్నారు, నేను ఒక ఆడదానికి ఇక ఆలోచన చేసి నా బస్తాలు కాసు రారికి ఎప్పి రారా బిడ్డ అని అన్నా. ఇప్పుడు ఎప్పిస్తా అప్పుడు ఎప్పిస్తా అని అన్నారు. అయితే ఇంతలే మా మరిది బాబురాకు నాకు ఆయన ఏం చేసిండు, నీ ఓట్లు నా ఓట్లు కలవవద్దా అని ఆయన వచ్చి బండ బూతులు నాకు ఇంటికాడ వచ్చి తిట్టిండు. కాని రాని కూతులు చావాలని అనిపించింది. ఎస్ఐ దగ్గర పోయినా ఎస్ఐ ఏమన్నాడు, ఎందుకమ్మా నీవు చచ్చేది, నేను ఆయనకు పిలిపిస్తా, నేను న్యాయం చేస్తా, నీ ఒంటరి మహిళ నువ్వు ఎందుకు చేస్తావు నువ్వు? ఎస్ఐ ఆయనకు నాతో గొడవ పెట్టుకున్నారని నా మరిదికి పిలిచిండు. పిలిచి ఎస్ఐ ఏంది ఒంటరి మహిళలకు ఇట్లా తిట్టేస్తావు, అంత అవసరమా నీకు, ఎందుకు తిట్టినావు, నీ ఓట్లు ఏదైనా అంటే ఐకేపీలు చూసుకుంటారు, ఆమె ఇంటి మీద పోయి కొట్టేది తిట్టేది నీది ఎక్కడదని ఎస్ఐ ఆయన తప్పైందంట అమ్మ తప్పని అన్నాడు. ఇక ఊకో అమ్మ, ఇంకోసారి నీ జోలికి అంటే ఆయన అనుకున్న శిక్ష పెడతా కానీ ఊకో మల్లమ్మ, ఇక నీ ఒడ్లు నేను లారీకి పోమని దోలుతా, నేను దోలిస్తా, ఇక నీ పోమని ఇవాళ నుంచి 10, 12 రోజులు అయింది ఎస్ఐ చెప్పిండు. ఎస్ఐ చెప్పి ఏందమ్మా ఏందమ్మా అని అంటే ఇప్పుడు పెట్టిస్తా అప్పుడు పెట్టిస్తా అని వాళ్ళకు దగ్గర వండి 1000, 1500, 2000 లంచాలు ఎవరు ఇస్తారో వెనక వన్నోళ్ళకు భిక్య నాయకుడు మా రవి, వాళ్ళు అందరిగా, మా గులాబ్ సింగ్, ఇక రాముడు, మా శంకరు, వీళ్ళందరూ రావణగూడెం వాళ్ళు వీళ్ళందరూ నా వెనక వచ్చినారు. ఈ మూడు నాలుగు తాండోళ్ళు వాళ్ళది అందరిది పోయింది. నాదే నేను లంచం ఇవ్వలేదా అని నాది ఈడ ఉన్నది. ఇగో నా వడ్లు 200 బస్తాలు తడిసింది. నేను ఒక ఆడదిని, నేను ఏం చేయాలో నాకు న్యాయం చేయరి, నా వడ్లు పరిస్థితి ఎట్లా? మరి నేను పురుగుల మందు తెచ్చి చావాలన్నా బతకాలన్నా చెప్పండి.